కూటమి ప్రభుత్వం వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది, లేదా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అధికారంలో ఉంటాడు. పవన్ కళ్యాణ్ అంత అరుస్తున్నాడు కదా, అధికారంలో ఉంటే ఏం చేస్తాడు? పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి అది చేశాడు ఇది చేశాడు అంటున్నారు కదా, మన ల్యాండ్స్ లాగేసుకుంటున్నాడు, ఫేక్ మద్యం అమ్మాడు, ప్రభుత్వం రంగ సంస్థ ప్రభుత్వం ఒక పర్టికులర్ షాప్స్ పెట్టి ఆ షాప్స్లో నుంచే కల్తీ మద్యాన్ని అమ్ముతున్నాడు అని సాక్షాత్తు బీజేపీ అప్పటి అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, వీళ్ళందరూ ఆదిరెడ్డి భవానీ అసెంబ్లీ సాక్షిగా మద్యం గురించి స్పీచ్ల మీద స్పీచ్లు ఇచ్చిన వీరు ఇవాళ ఎక్కడికి పోయారు మేడం? మీరు ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ అటెండ్ అవుతున్నారా, లేకపోతే రాష్ట్రం గురించి రిపోర్ట్స్ పట్టుకొని నరేంద్ర మోడీ గారు ఆఫీస్ బయట లైన్లో కూర్చున్నారా? రాష్ట్రంలో క్వాలిటీ మద్యం అమ్ముతామని చెప్పి అధికారంలోకి వచ్చి అదే అధికార పార్టీకి చెందిన ఒకడు ఒక పెద్ద సెటప్పే, పుష్ప ఫ్యాక్టరీ లాగా ఒక సెటప్ పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి బాటిలింగ్ చేసి బ్రాండ్స్ స్టిక్కర్లు వేసి పెద్ద పెద్ద మాల్స్కి లిక్కర్ షాపులకు పంపిస్తుంటే పిచ్చి నా కొడుకుల్లాగా జనాలు ఆ మందు కొనుక్కొని, నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినాక బ్రాండ్ మందు తాగుతున్నాను, ఇదంతా చంద్రబాబు గారి పుణ్యమే అని చెప్పి మంచిగా తాగి దాని ఇంపాక్ట్ ఏమవుతుందో కూడా తెలియకుండా ఇంట్లో నిద్రపోతున్నాడు మేడం. జనాల్ని ఇలా కూడా మోసం చేయొచ్చా? జనాల్ని ఈ తీరున మోసం చేయొచ్చా? అండ్ భయంకరమైన విషయం ఏంటంటే వాడు ఎవడైతే అలిగేషన్ ఎదుర్కొంటున్నాడో జనార్దన్ నాయుడు అనేవాడు, వాడు ఎక్కడో అబ్రాడ్లో కూర్చొని నాకు హెల్త్ బాగాలేదు, నేను ఇప్పుడిప్పుడే రాలేను, నేను వచ్చిన తర్వాత అందరితో మాట్లాడతాను, ఆ మద్యం ఫ్యాక్టరీ అది నాకు పెద్దగా సంబంధం లేదు, నాకు సంబంధం ఉందా లేదా పక్కన పెట్టండి, అసలు టీడీపీ వాళ్ళకి సంబంధం లేదు, ఆ లోకల్ ఎమ్మెల్యేలకు సంబంధం లేదు, లోకల్ నాయకులకు సంబంధం లేదు. అరే నీ మీ నీకు సంబంధం ఉందా లేదా మాకు అనవసరం. నువ్వు ఎన్ని వేల లీటర్లు పంపిణీ చేశావు, ఎన్ని లక్షల లీటర్లు పంపిణీ చేశావు, ఏ ఏ ఊర్లకు పంపిణీ చేశావు, ఎవడెవడు తాగాడు, ఎంతెంతమంది ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు, బ్రాండ్ల మీద ఎంత చెడ్డ పేరు వచ్చింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ ఏ స్థాయిలో పోయింది? ఇప్పుడు బెవరేజెస్కి లాస్ట్ గవర్నమెంటు సెలెక్టెడ్గా కొన్ని కంపెనీస్ నుంచే మందు తీసుకొచ్చారు, కొన్ని కంపెనీస్ని అవాయిడ్ చేశారు అని లిక్కర్ స్కామ్ అని చెప్పి కుక్ చేసిన ఈ ప్రభుత్వము రోజు ఈవినింగ్ డిబేట్లు పెడుతున్న, ఎవడు పడితే వాడు పనికిమాలు డిబేట్లు పెడుతున్నాడు కదా. కొంతమంది బెవరేజెస్ని మనం బాయ్కాట్ చేశాము, కొంతమందికి అనుకూలమైన వాళ్ళకే ఇచ్చాము ఆర్డర్లు అని చెప్పి. మరి ఇప్పుడు ఆర్డర్లు ఇచ్చే పని కూడా ఏంటి లేదు కదరా, ఇంట్లోనే తయారు చేస్తున్నారు మందు. ఒక పెద్ద ఫ్యాక్టరీ ఒక గోడౌన్ తీసుకొని ఆ గోడౌన్లో మందు తయారు చేసేసి నచ్చిన బ్రాండ్ స్టిక్కర్ వేసేసుకొని దాన్ని పెద్ద పెద్ద లిక్కర్ షాపులకు పంపిస్తే దాన్ని మేమందరం పిచ్చినా కొడుకుల్లో తాగుతున్నాం కదా. దాని గురించి మాట్లాడమంటే ముఖ్యమంత్రి గారు సస్పెండ్ చేశారు. పంచమర్తి అనురాధ గారు, అమ్మ మీరు ఎందుకమ్మా ఆడవాళ్ళు వచ్చి సంబంధం లేని టాపిక్లో మాట్లాడతారు, దీని స్టేక్ హోల్డర్స్ ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, అందరికీ మించి ఒక పవన్ కళ్యాణ్ లాంటి ఒక మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు. ఎక్కడున్నావు సార్ పవన్ కళ్యాణ్? ఓజీ అయిపోయింది, సెలబ్రేషన్స్ అయిపోయినాయి, బయటికి రండి. కల్తీ మందు ఎన్ని వేల కోట్ల కుంభకోణము, ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు, ప్రభుత్వంలో ఎంతమంది ఇన్వాల్వ్ అయినా ఎవడో ఒక కల్తీ మందు తయారు చేస్తే వాడి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అది శిక్ష. నారా లోకేష్ గారు, you should feel ashamed about this. మీరు రాష్ట్ర మంత్రి, మీరు చంద్రబాబు నాయుడు గారి కొడుకు. I don't want to tag you as an grandson for N T Rama Rao because N T Rama Rao గారి వర్చ్యూస్ ఎవరు షేర్ చేసుకోలేదు. అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా మీరు మాట్లాడుతున్న మాట ఏంటి? చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఈ విషయం తెలియగానే సస్పెండ్ చేశాడా? అది పార్టీ తీసుకున్న చర్య, ప్రభుత్వం తీసుకున్న చర్య ఏంటి? అసలు దాంట్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ లిస్టు బయటపెట్టి వాళ్ళందరినీ కటకటాల వెనక నూకి ఎక్కడున్నా లాక్కొచ్చి మెడలు వంచి ప్రజల కాళ్ళ దగ్గర పారే పారేయించాలా లేదా? అది కదా ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్. మీరు కల్తీ మద్యం గురించి మాట్లాడమంటే వాడెవడో ఎమ్మెల్సీ ఎవరినో డోర్ డెలివరీ చేశాడని మాట్లాడుతున్నారే. ఇప్పుడు అదే ఎమ్మెల్సీ మీరు కూర్చున్న చట్టసభల్లోనే కూర్చున్నారు కదా, మీ దగ్గర ఎవిడెన్సెస్ లేవా? ఎమ్మెల్సీని అరెస్ట్ చేయకూడదా? ఎమ్మెల్సీ ఆ పోయిన ప్రభుత్వంలో ఎవరినో పనివాడిని చంపాడన్న అలిగేషన్ ఎదుర్కొంటున్నాడు. అదే ఎమ్మెల్సీ ఈరోజు కూడా ఎమ్మెల్సీయే కదా, అదే ఎమ్మెల్సీ మీరు కూర్చున్న చట్టసభల్లోనే కూర్చుంటున్నాడు కదా. మరి ఆ ఎమ్మెల్సీని ఆధారాలతో పాటు అరెస్ట్ చేయడానికి ఏంటి సమస్య? రాజకీయంగా రాళ్ళేయటానికి మాత్రమే ఉన్నారా? చట్టపరంగా చట్టాలు ఏం పనిచేయట్లేదా? చట్టాలు పని చేయించుకోవడం లేదా? మీకు చట్టాలు పని చేయించుకోవడం రావట్లేదా? ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు సొసైటీకి? కల్తీ మందును సప్లై చేయటమే మహా పాపము, మహా నేరము. మీరు ఎవరైనా ఎంతమందిని డిస్టర్బ్ చేస్తున్నారు తెలుసా? మీరు ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు, రాష్ట్రం బ్రాండ్తో ఆడుకుంటున్నారు, మీరు ఆ బ్రాండ్స్ యొక్క వాల్యూతో ఆడుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంపీరియల్ బ్రూ లాంటి కంపెనీ మందు ఒక ఐదు వేలు ఉందనుకుందాం, దాన్ని వీడెవడో ఐదు వందలు తయారు చేసి అమ్మేస్తున్నాడే. ఐదు వందలు తయారు చేసి వీడు ఐదు వేలు ఎంఆర్పి పెట్టి బయట మార్కెట్లో అమ్మేస్తున్నాడే అంటే ఆ కంపెనీకి వచ్చే ఐదు వందలు నాలుగు వందల ప్రాఫిట్ దానికి పదింతలు వీడు అన్నమయ్య జిల్లాలో కూర్చొని సంపాదిస్తున్నాడు. లోకల్ లీడర్స్, లోకల్ నాయకులు, లోకల్ అధికారుల ప్రమేయం లేకుండానే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ మద్యం ర్యాకెట్ నడుపుతున్నాడు వాడు. దొరికింది కాబట్టి ఈరోజు వీడు దొరికాడు, దొరకనివి ఇంకెన్ని ఉన్నాయి రాష్ట్రంలో? ఇదేనా పరిపా పరిపాలన అంటే లోకేష్ గారు? This is how are you taking up the things forward? అసలు ఎన్ని ఇష్యూస్ పేరబడిపోతున్నాయంటే మాట్లాడటానికి, అనలైజ్ చేయడానికి కూడా ఎవరికి టైం దొరకట్లేదు. అన్ని issues, privatisation of medical colleges, మద్యం కుంభకోణము, రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడము, సోషల్ మీడియా కంటెంట్తో తేడాలు ఉన్నాయని చెప్పి లోకల్ చిన్న చిన్న స్టేక్ హోల్డర్స్ని అరెస్ట్ చేయటము, అసలు సవీందర్ రెడ్డి కేసుని మన రాష్ట్రానికి అవమానం. అంతకన్నా దరిద్రమైన విషయం ఏంటంటే పోలీసులు పోయి అడుక్కోవడం సుప్రీంకోర్టుకు, దయచేసి ఆ కేసును సుప్రీంకోర్టుకు పంపించ పంపించద్దు అంటూ.
సో this is the ఇవి బ్లాక్ మార్క్స్. ఒక నల్ల ఇంకు ఒక చుక్క చొక్కా మీద, తెల్లని చొక్కా మీద పడితే అది మరకలా చూస్తాం. కానీ ఒక మని ఒక రాజకీయ నాయకుడు బురదలో దొర్లి చట్టసభకు వస్తే ఇంకా అది మరకలా కనపడదు, వాడి రంగులా కనపడుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి లోకేష్ గారు. Take very strict action. మీ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ చెమడాలొలిచి ప్రజల ముందర నిలబెట్టండి. మీరు అది నిలబెట్టలేకపోతే దానికి చెల్లించుకునే బాధ్యత మీదే. పోతే ఒకడో ఇద్దరో కార్యకర్తలు ఉంటే మీ పార్టీ, కానీ మీరు ఈ టైంలో తీసుకునే స్టాండ్ బట్టే మీ యొక్క క్యాపబిలిటీస్, మీ యొక్క సమాజం పట్ల బాధ్యత నిర్ణయించుకుంటారు ప్రజలు.